ఆలోచించారు. సో అదైతే విఫలమైంది. హాయ్ హలో నమస్తే friends, welcome back to Sam village vlogs. మనమైతే ఇప్పుడు ఇచ్చంపల్లి ప్రాజెక్ట్ కాడికైతే వచ్చేసినాం. ఇదైతే ఎక్కడ ఉందంటే జయశంకర్ భూపాలపల్లి పలిమెల మండలంలో ఉంది. పలిమెల పంకెన అని చెప్పేసి రెండు ఊర్లు ఉంటాయి. ఆ పలిమెల మండలంలో అయితే ఉంది ఇచ్చంపల్లి ప్రాజెక్ట్. ఇది వచ్చేసి చాలా ఏళ్ళ నుంచి ఫేమస్ మా ఏరియాలో. ఎందుకంటే ఇక్కడ ఒక ప్రాజెక్ట్ జరిగింది, అది మధ్యలోనే ఆగిపోయింది. బ్రిటిష్ వాళ్ళు వచ్చిర్రు, కట్టిర్రు, అది సగంలో ఆగిపోయి ఆ బ్రిటిష్ వాళ్ళు చనిపోవడం వల్ల ప్రాజెక్ట్ మధ్యలో ఆగిందని చెప్పేసి అయితే ఇక్కడ బాగా మాకైతే వినిపించిన ఈ పుకారు పుకారు కాదు, ఇది నిజమే. వాస్తవానికి ఇక్కడ ఏముంటుందిరా అని చెప్పేసి మేమైతే వచ్చినాం. ఇక్కడైతే ప్లేస్ మాత్రం సూపర్గా ఉంది. కట్టించి వదిలిపెట్టి పక్క పెడితే ఇది నిజాం కాలంలో అంట కట్టించారంట బ్రిటిషర్స్, జర్మనీ వాళ్ళు వచ్చి ఆ ఇంజనీర్లు వచ్చేసి ఈ మన ఎక్కడ అంటే మన తెలంగాణకి ఛత్తీస్గఢ్ మధ్య మన మహారాష్ట్ర ఈ మూడు బార్డర్లకి దగ్గరలో ఉంది. ఈ మూడు బార్డర్లు కలుపుకొని ఇక్కడ గుట్ట కనబడుతుంది కదా, ఈ గుట్టకును ఈ సైడ్ ఒక గుట్ట ఉంటుంది. ఆ రెండు గుట్టల మధ్యలో ఒక మంచి ప్రాజెక్ట్ అయితే చేయాలని ఆలోచించి ఒక ఆలోచించారు. సో అదైతే విఫలమైంది. అది ఎందుకు విఫలమైందంటే కొన్ని కారణాల వల్ల ఏమైందంటే అక్కడ ఇక్కడ ప్లేగు ప్లేగు వ్యాధి ఆ టైంలో కలరా అలాంటి వ్యాధులు ఎట్లనో సేమ్ అలాగే ఒక ప్లేగు వ్యాధి అయితే వచ్చి అక్కడున్న ఇంజనీర్లు అంటే చనిపోవడం జరిగిందంటే. ఒక ముప్పై మంది ఇంజనీర్లు చనిపోతే ఆ మిగిలిన ఇంజనీర్లు కూడా ఇది ఎట్లా ప్రమాదకరంగా ఉందని చెప్పేసి ఆ ఇంజనీర్లు ఆ మధ్యలో స్టాప్ చేసి ఇక్కడున్న చనిపోయిన వాళ్ళని ఇక్కడనే బొందబెట్టి సమాధులు కట్టించారంట. సో ఆ సమాధులు కూడా ఇక్కడెక్కడ ఉన్నాయంట, అవి కూడా మీకు చూపిస్తా. వాస్తవం జరిగింది అది. సో ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ అయితే ముందుకు వెళ్ళలేదు, ఎవరు తీసుకుపోలేదు. చాలా సంవత్సరాల నుంచి ఇది మరుగున పడి ఉంది. కాకపోతే జస్ట్ చూడ్డానికైతే ఒక పర్యావరణ కేంద్రం లెక్క అయితే చూడ్డానికైతే ఇదైతే ఉపయోగపడుతుంది. నేను ఇది ఎట్లాగో ఇంకా డెవలప్ కాదు, నాకు అర్థమైపోయింది. సో ఇక్కడైతే ఎవరైనా రావాలనుకుంటే వచ్చి ఇది విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి కూడా. ఫ్రెండ్స్ సిట్టింగ్ చేసి కూర్చోడానికి అయితే ఇది సూపర్ ప్లేస్, ఇది మాత్రం వాస్తవం. సో ఇటు సైడ్ ఇంకా బండలు అయితే ఉన్నాయి, చూసారు కదా. ఇక్కడ నుంచి అటు సైడ్ దాకా కొన్ని బండలు అయితే వేర్చి ఒక దారి లెక్క అయితే చేసి ఉంది. ఇది మధ్యలో ఆగిపోయింది కాబట్టి ఇక దాన్ని అయితే పూర్తి చేయలేదు. ఆల్రెడీ కొంచెం అటు సైడ్ అయితే కట్టి ఉంది, అటు లాస్ట్ సైడ్ అయితే కొంచెం కట్టి ఉంది. ఆ మధ్యలో అటు సైడ్ అయితే మనం పోలేము, ఎందుకంటే వాటర్ ఉన్నది కాబట్టి మనం అక్కడ దాకా వెళ్ళి చూపించలేము. సో అందువల్ల అయితే నేను చూపించలేకపోతున్నా. ఇక్కడైతే విగ్రహాలు ఉన్నాయంట, ఎవరైతే కట్టించిరో వాళ్ళ విగ్రహాలు ఉన్నాయంట, ప్లస్ సమాధులు అయితే ఉన్నాయంట, అవి చూడాలి. ప్లేస్ అయితే బాగుంది, మీరు కూడా వచ్చి ఒకసారి అయితే చూడండి. మన జయశంకర్ భూపాలపల్లిలో పలిమెల మండలం దగ్గర ఇచ్చంపల్లి అనే గ్రామంలో ఈ ప్రాజెక్ట్ అయితే ఉంది. మీరైతే ఒకసారి విజిట్ చేసుకోండి, బాగుంటుంది. మంచి ఒక మంచి ఫీల్ కూడా అయితే వస్తుంది. మొత్తం ఈ చుట్టూరు అడవి, రెండు కొండల మధ్యలో మనం ట్రావెలింగ్ చేసుకొని ఇట్లా లాంగ్ ట్రిప్ వేయాలనుకుంటే ఇలాంటి అయితే బాగా పనిచేస్తుంది. చూసారా ఎంత సూపర్గా ఉంది ప్లేసు. ఓకేనా గాయస్, చూద్దాం ఇంకా ముంగట ఏమున్నాయో. చూసారు కదా ఎంత మంచిగా వాటర్ ఇవన్నీ ఉన్నాయి. ఈ బండల నడుసు కూడా కొంచెం ఇబ్బంది ఉన్నది గాయస్.
వెళ్ళండి, చూడండి, విజిట్ చేయండి. నచ్చితే ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. ఎందుకంటే ఇంతకన్నా ఏం ఎక్కువ చూపించలేను, ఇదే ఉంది. ఓకేనా guys, thank you so much.